నాన్న కావాలి, నాన్న కావాలి అంటున్న మొదటి భార్య పిల్లలు. మా నాన్నకు అన్ని అలవాట్లు చేసి రెండేళ్ల క్రితం నుంచి రాజేశ్వరి సహజీవనం చేస్తోంది అన్న మాటల్లో నిజమెంత? రాజేశ్వరిని పెద్దల సమక్షంలోనే ముప్పై ఏళ్ల క్రితమే పెళ్లి చేసుకున్నాను అంటున్న భర్త అప్పారావు. కాకినాడలో మొదటి భార్య పిల్లలు, చేబ్రోలులో రెండో భార్య పిల్లలు నివాసం. ఎవరిది ఆరోపణ, ఎవరితో నిజం? ఇక విషయానికొస్తే కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామానికి చెందిన బత్తిన అప్పారావు పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో పెద్దాపురం సెరికల్చర్ డిపార్ట్మెంట్లో వర్కర్గా జాయిన్ అయ్యాడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం జగ్గంపేట ట్రాన్స్ఫర్ చేయడంతో గొల్లగుంటలో తన మేనత్త రాయుడు నూకాలమ్మ, రాయుడు చంద్రరావు దగ్గర ఉండడంతో నూకాలమ్మ కూతురు లక్ష్మిని అప్పారావుకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పుకోవటం, అప్పారావు కూడా చేసుకుందామని అనుకునేలోపే వారిరువురికి గొడవలు వచ్చి విడిపోయారు. దీంతో లక్ష్మి, అతని తమ్ముడు వెంకట్రమణ అప్పారావుతోనే వచ్చేశారు. జగ్గంపేట నుంచి కాకినాడ రూరల్ మండలం సర్పవరం రీలింగ్ యూనిట్కి బదిలీ అయ్యింది అప్పారావుకి. అదే డిపార్ట్మెంట్లో రాజేశ్వరి పనిచేసేది. అయితే ఇంట్లో పెద్దల సమక్షంలో ఇరువురికి పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో పెళ్లి చేశామని బంధువులు తెలుపుతున్నారు. అప్పట్నుంచి ఇద్దరు భార్యలతో కలిసి ఉండడం జరిగింది. రాజేశ్వరి ఉద్యోగి కావడంతో ఒక్క రూపాయి కూడా ఆశించలేదు. మొదటి భార్య కుమార్తెకి మూడు లక్షల రూపాయల ఖర్చుతో పెళ్లికి సంబంధించి లాంఛనాలను పెట్టింది. మొదటి భార్య లక్ష్మికి ఐదు లక్షల రూపాయలతో గుండె ఆపరేషన్ చేయించారు. స్వర్ణాంజలికి పెళ్లి చేద్దామని చూస్తే ఆమె వేరే వారిని పెళ్లి చేసుకుని వెళ్లిపోగా ఒక సంవత్సరం తరువాత లక్ష రూపాయలతో సారిపెట్టి ఇంటి నిర్మాణానికి యాభై వేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. తనయుడికి యాక్సిడెంట్ జరిగినప్పుడు సుమారు రెండు లక్షల రూపాయలు ఖర్చు చేసి చికిత్స చేయించడం జరిగింది. గత ముప్పై సంవత్సరాలుగా మొదటి భార్యని పిల్లల్ని చూసుకుంటూ వచ్చారు. అయితే జనవరి రెండు వేల ఇరవై నాలుగులో బత్తిన అప్పారావు రిటైర్డ్ కాబోతున్నాడని తెలుసుకున్న భార్య లక్ష్మి, పిల్లలు, అల్లుడు అతనిపై పిచ్చోడి ముద్ర వేసి తన సహోద్యోగుల సాయంతో రాజేశ్వరిని రెండేళ్ల క్రితం ఉంచుకున్నాడు అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. రెండో భార్య రాజేశ్వరి దగ్గరే చేబ్రోల్లో ఉంటున్నారు బత్తిన అప్పారావు. రిటైర్డ్ అయిన తర్వాత వచ్చే డబ్బులు కాజేద్దామనే దురుద్దేశంతో తనపై, రెండో భార్యపై దుర్భాషలాడి పిడిగుద్దులతో చిత్రహింసలకు గురిచేశారని బత్తిన అప్పారావు ఆరోపిస్తున్నారు.
నువ్వు కూర్చోవగా, నువ్వు ఎక్కడికి వెళ్తావు?
ఈరోజు నలిపి రావాలి. రమ్మను.
అప్పారం మా అన్నయ్య గారి అబ్బాయి, నేను బత్తిన సరం గారి అబ్బాయిని. మా అమ్మ మా అమ్మ దానికి గత్యంతరం లేక పెళ్ళి చేసింది నా తల్లి. అతనికి మా గన్నమ్మ మొగుడికి డబ్బులు లేకపోతే ఇక్కడ రెండు వందల రూపాయలు పట్టుకెళ్ళి చేపల సైకిల్ కొని మా అమ్మ ఇచ్చింది. ఇదంతా ఇదంతా వాస్తవే. ఇప్పుడు చేపలు మనిషి అన్నారు కాబట్టి చాలా పొరపాటు అండి. ఆవిడ మా కథకార్యాలు కూడా అన్నీ చేసిందండి. ఆడి ఆడి కూతురు కూతురు కూడా కథకార్యాలు కూడా చేసిందండి. అది చాలా తప్పు. ఆవిడ మీద అబద్ధం ఆడుకోకూడదండి. ఆవిడ చాలా మంచిదండి. ఈ ఏడ ఆవిడ నీకు సంబంధం లేదు నా మగుడే లేకపోతే అది ఏం చేయలేదండి. కొన్నాళ్ళకి తెలుసుకుంటుందండి. అది ఎంత బాధపడినా వీడు ఎన్నో అప్పులు తీర్చాడు, చేశాడు. దాన్ని ఏమో ఒక పావల తినలేదు. రూపాయలు కాసించి మా వాడిని వదిలేసుకోలేదు కేవలం మనిషి. ఆవిడ ఏంటంటే చెడిపోయి వచ్చాడు, నేను కూడా ఇందులో జాబ్ ఉన్నా, నాకు జాబ్ ఉన్నది అని చేసుకుంది కానండి. తీసు వీడికి ఇద్దరికి కలిసింది కానీ లేకపోతే ఏమీ లేదు. తప్పు తప్పు ఆ మాట అనకూడదండి. ఆ మాట పిల్లలతో ఉన్నాను నేను. నాకు నలుగురు ఆడపిల్లలు, ఇద్దరు మొక్కరోళ్ళు, కుర్రోడు చచ్చిపోయాడు. ఆ చచ్చిపోయినప్పుడు కూడా ఆ పిల్ల మా కుర్రోడు పెళ్ళికి కూడా వచ్చి మంచి కథకార్యాలు పెట్టి కథకార్యాలు కూడా వచ్చిందండి ఆవిడ. అండి ఇప్పటికి కనీసం లేదంటే ముప్పై సంవత్సరాల పైన అవుతుందండి.
పత్తిన అప్పారావు మా తమ్ముడండి. మా మాది గుత్తులవారి పాలెమండి. నా పేరు సత్యవతి అండి, మా తమ్ముడేనండి. ఇప్పుడు మా తమ్ముడు పిచ్చోడు అని చెప్పారండి. ఏ హాస్పిటల్కి వెళ్ళి మందులు వేయించుకున్నారో, ఎక్కడ యాక్సిడెంట్ అయ్యిందండి. ఈవిడ చేబోలు ఆవిడైతే ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నదండి. ఆవిడ ఎప్పుడు అప్పుడు రెండు సంవత్సరాల క్రితం ఆవిడ వచ్చిందండి. ఆ తర్వాత ఈవిడ వచ్చిందండి. ఇద్దరిని చూస్తున్నాడండి, ఈవిడే చూసేదండి. ఈ వీళ్ళని ఇతన్ని కూడా ఆవిడే చూసేదండి.
ఎవరు
ఆ చేబోలు ఆవిడండి, మా రాజేశ్వరండి,
పేరు? మీ తమ్ముడికి ఏమవుద్ది?
మా భార్య అండి. ఇద్దరు పిల్లలు పుట్టారండి. ఆవిడ ఎప్పుడు వచ్చింది, ఈవిడ ఎప్పుడు వచ్చిందండి. అప్పుడు వాళ్ళు ఎలా కలిసి ఉండేవారండి. ఫోటోలు తీసుకున్నారు, పెళ్ళిళ్ళకి పేరెంట్ కాళ్ళకి ఇచ్చారు. ఆ పెళ్ళికి ఏమో డబ్బు తెచ్చి ఇచ్చిందండి. వాళ్ళ అన్నగారులు వాళ్ళందరూ వచ్చారు. మరి ఇప్పుడు ఎలాగని పెడతాం ఈ డబ్బు గురించి అంటారా? మరి వీళ్ళు ఎలా పెడతాము? కాలు చచ్చి చెడిపోయిందండి, యాక్సిడెంట్ అయిందా? ఏ యాక్సిడెంట్ అవ్వలేదండి ఆయనకి. ఆ యాక్సిడెంట్ అయ్యింది, కాలు చచ్చి చెడిపోయి మమ్మల్ని చూస్తాం లేదు, మాకు పెడతాం లేదు, రూపాయలు ఇచ్చాక నెలకి రిటైర్ అయిపోతారనగా అలా చెప్పారండి వీళ్ళు. అలా పెట్టారండి. ఇప్పుడు మరి అవన్నీ పని ఏంటండి, తిని అన్ని పెళ్ళిళ్ళు చేసి సార్లెట్టి చీరలెట్టి ఆ గుండె ఆపరేషన్ చేయించి ఆ గుండె ఆపరేషన్ చేయించగా నేను ఉండి అవన్నీ చక్కబడి చేసినందుకు పిల్లలు మా ఆధారం చేసుకుని అడుక్కుని పెడుతున్నారండి వాళ్ళకే. శివకి అసలు ఆ కొడుకు అమ్మాయి యాక్సిడెంట్ అయితే ఆ లక్ష రూపాయలు ఖర్చు పెట్టమ్మా అది చేయించాడండి. ఆ పిల్లకు అమ్మాయి పెళ్లి చేసి పెళ్లి చుట్టాలకు చూసామండి. చేస్తే చేద్దామంటే అప్పుడు దాకా ఉండలేదండి. ఆవిడ ఇంకొక ఇల్లుగా వెళ్ళిపోయింది. ఆ పెద్ద కూతురు పెళ్లి చేశారు. మళ్ళీ ఆ పిల్ల పుసపోతే అయితే కావుళ్ళు గట్టా వండించి పట్టుకుని వెళ్ళామండి. ఇంకెక్కడ వదిలేసాడండి ఈ సేవలు. ఆవిడమ్మ రూపాయల గురించి చూస్తున్నారు, రూపాయల గురించి లేదండి. ఆవిడ మనిషి కోసం చూసింది, ఏదో వాళ్ళు వాళ్ళకే చూసేదండి, వాళ్ళకి పెట్టేది. ఆ మమ్మీ మమ్మీ అంటా తిరుగువారండి. ఇప్పుడు రెండు సంవత్సరాల కింద నుంచి ముండ కావాల్సి వచ్చింది అలాగని చెప్తున్నారండి. మా ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నదే. ఈవిడ ఎప్పుడు వచ్చింది, ఆవిడ అప్పుడు వచ్చింది కదండి. పెళ్లి పేరెంట్కు ఎవరో చేసుకోలేదండి. ఆవిడని వాళ్ళ అమ్మ బాబు వదిలేస్తే అలా వచ్చిందండి. కొన్ని దగ్గరది కాదా అని చేపట్టి చూసినందుకు ఇలా తిరిగి బయలుదేరారండి అన్నీ తిని.
నా పేరు గుత్తులు శ్రీదేవి అండి. మాది గుత్తులవారిపాలెం నామంచివరండి. నాకు వచ్చి బత్తిన అప్పారావు గారు చిన్న అవుతారండి. ఆవిడ కేసు పెట్టిందంటున్నారు కదా, అది ఇప్పుడు నేను జాబ్లో ఉండగా పెట్టాలి అసలు రూల్గా అయితేనే. ఇప్పుడు అమౌంట్ వస్తుందన్న నెల రోజుల క్రితం కాడి నుంచి పెట్టడం కేసు అది కరెక్ట్ కాదు. మాకైతే ఇది అన్ని పెళ్ళిళ్ళలో ఇద్దరు కనిపించేవారు, ఇద్దరు అలా కలిసిమెలిసి ఉంటారేమో అనుకున్నాం. మధ్యలో ఇలాగా గొడవ క్రియేట్ అవుతారు మరి తెలదు. చిన్నప్పుడు అంటే బత్తిన లక్ష్మి అంటారు కదా, వాళ్ళు బాబు చిన్నప్పుడు, బత్తిన రాజేశ్వరాలు బాబు చిన్నప్పుడు ఇద్దరు ఫ్యామిలీని పక్క పక్కన పెట్టుకుని ఫోటోలు తీయించుకున్న ఫోటోలు కూడా ఉన్నాయి. రెండు సంవత్సరాల క్రితం వాళ్ళిద్దరికి ఎఫ్ఐఆర్ ఉందంటే వాళ్ళకి ముప్పై సంవత్సరాలు బాబు ఎలా ఉంటారు, రెండు సంవత్సరాలకి ముప్పై సంవత్సరాలు బాబు పుడతాడా ఏమో కొత్తగా క్రియేట్ చేస్తున్నారు అన్నీ. మాకు తెలవైతే ముప్పై సంవత్సరాలకి రెండే రెండు సంవత్సరాలకి ముప్పై సంవత్సరాలు బాబు ఉంటాడని. నెక్స్ట్ వచ్చేసి ఆ చిన్నానికి రెండు సంవత్సరాల క్రితం ఏంటి యాక్సిడెంట్ అయిందంటున్నారు, బాగా ఉన్న మనిషిని యాక్సిడెంట్ అసలు కన్న తండ్రి మీద అలా నిందలేని తప్పు అది. నేను యాక్సిడెంట్ అయిందంటే మరి మాకు తెలదు, మాకు అన్ని ప్రతి విషయం వాళ్ళ గురించి మాకు తెలుస్తుంది. అటువంటి యాక్సిడెంట్ ఎప్పుడైంది వాళ్ళు తెలుసా? వాళ్ళన్నీ సర్జరీ ఆపరేషన్ అయింది, బుర్ర స్థిమితం లేదన్నాడు. మరి మారుతి టైర్ల కంపెనీలో ఎలా చేస్తున్నాడు? మరి మారుతి స్థిమితం లేని డ్రైవింగ్లో పెట్టరు కదా, అటువంటి డ్రైవింగ్ కంపెనీలో ఆవిడ ఎలా పెడుతున్నారు? ఆ వాళ్ళ అమ్మకి హార్ట్ సర్జరీ చేసినప్పుడు మా అత్తగారు ఉంది. అప్పుడు అతను లేనకుండా ఎవరిని చూసి వెళ్ళాడు? ఆ బత్తిన అప్పారావు ఎవరిని చూసి వెళ్ళాడు? మా అత్తగారు అప్పారావు తెలుసు కాబట్టి మా అత్తగారు వెళ్ళింది బత్తిన లక్ష్మికి తోడుండడానికి. అంతేగాని నా నా ఉద్దేశం బట్టి తండ్రి అలా పరువు తీయడం కరెక్ట్ కదని నా ఉద్దేశం అయితే నేను చెప్తున్నాను. ఒక సంవత్సరం క్రితం మా చిన్నాన్నగారికి కళ్ళకి ఒక కన్నుకి సర్జరీ చేశారండి. అప్పుడు మా గుత్తులవారిపాలెంలో మా ఇంటి దగ్గర వచ్చి చూశారండి. చిన్నాన్న అంటే మా అత్తగారు చూశారు బత్తిన అప్పారావు గారిని, వాళ్ళ అక్క గుత్తులు సత్యవతి చూశారు. మళ్ళీ ఇంకొక నెల గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక కంటికి ఆ సర్జరీ చేసినా మా ఇంటి దగ్గర ఉన్నారు అప్పుడు కూడా, అంటే గుత్తులు సత్యవతి వాళ్ళ అక్క దగ్గర. అప్పుడు కూడా మా అత్తగారు చూసారు. వాళ్ళ అబ్బాయి ఊళ్ళోకి వచ్చాడు కానీ శివ రాలేదు. వాళ్ళ అబ్బాయి పేరు శివండి. అతను రావాలి కదా, వాళ్ళ తండ్రి మీద నాన్న కావాలి అని పోరాటం పెట్టారు కదా, మన నాన్నకు బాగాలని చూడడానికి రావాలి కదా. అది స్వర్ణ అంటే బత్తిన అప్పారావు గారు వాళ్ళ అమ్మాయి, చిన్న అమ్మాయి. ఇప్పుడు నాన్న కావాలి అని పోరాటం పెడుతుంది కదండి. బత్తిన స్వర్ణ ఆ అమ్మాయి బత్తిన అప్పారావు గారు చిన్న అమ్మాయి అనమాట. నాన్న కావాలి అని పోరాటం పెట్టింది కదా, నాన్న కావాలి అని పోరాటం చేసినప్పుడు మరి నాన్నతో చెప్పకుండా మ్యారేజ్ ఎందుకు చేసుకోవాలి? అప్పుడు నాన్న అవసరంలే, అప్పుడు నాన్న అవసరంలే, ఇప్పుడు డబ్బు వస్తుంది కానీ నాన్న అవసరం. అది నాన్న అవసరం అంటే నాన్న కావాలి అంటే ఫస్ట్ నుంచి ఉండాలి. అది ముప్పై సంవత్సరాల నుంచి బత్తిన రాజేశ్వరితో ఉన్నప్పుడు కాడి నుంచి పెట్టాలి నాన్న కావాలని. ఇప్పుడు మధ్యలో డబ్బు వస్తుందనే కదా నాన్న కావాలి, అప్పుడు లేదు, ఇప్పుడు నాన్న కావాలన్నమాట. ఇంకా ఓకే.
చేశారని బత్తిన అప్పారావు ఆరోపిస్తున్నారు. తనకొచ్చే డబ్బు కోసమే సమాజంలో పిచ్చోణ్ణి చేసిన వారిపై పారదర్శకంగా విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్, ఎస్పీని సెరికల్చర్ రిటైర్డ్ ఉద్యోగి బత్తిన అప్పారావు ఈ సందర్భంగా కోరుతున్నారు.
నేను చెప్పేదంతా వాస్తవం చెప్తున్నానండి, అబద్ధం చెప్పడం లేదండి. ఇందులో కలెక్టర్ గారైనా ఎస్పీ గారైనా వచ్చి క్షుణ్ణంగా పరిశీలించి నా మొదటి రెండో భార్య తినేస్తుందని, నన్ను ఏదో మభ్య పెడుతు పెట్టిందని అని ఈ తప్పుడు సమాచారం ఇచ్చారండి. తప్పుడు సమాచారం ఇచ్చి దీన్ని పరిశీలించి ఎవరిది తప్పు అనేటువంటిది వాళ్ళ చర్య వాళ్ళపై చర్య తీసుకోమని కోరుతున్నానండి.